భూమి నువ్వు జాయింట్ కలెక్టర్ నువ్వు రాసిన రిపోర్ట్ మీద ఆర్డీఓ మీరు కోర్టు రూమ్ అనేది కోర్టు రూమ్ తర్వాత జాయింట్ కలెక్టర్ జాయింట్ కలెక్టర్ పోయినారు జాయింట్ కలెక్టర్ దగ్గర అప్పీల్ ఉండగానే ఎంత ధైర్యవంతులు కాకపోతే నువ్వు మళ్ళీ పాఠశాల పాస్ బుక్ ఇస్తావు పాఠశాల పాస్ బుక్ నువ్వు ఇచ్చిన దాని దానివల్ల ఇక్కడ మీద చేసి పెట్టారు విపరిపోయా ఇది వాళ్ళు ఇల్లు మీరు దారా దత్తే మీ అబ్బగారి గంట నేను ఓన్లీ రిజిస్టర్ ధర ఏమో వచ్చినట్టు అయినా ఇవేదే చేయలేదు సార్ మైలవరం ఇబ్బంది మైలవరం కెనాల్ లో మైలవరం కెనాల్ ఏ గవర్నమెంట్ అధికారి వచ్చినా కూడా దాన్ని ఖాళీ చేసి పెట్టమని చెప్తే రోడ్లు వేసి సదరం చేసి చుట్టూ గోడలు కడుతున్నారు ఏం చేస్తాడు నువ్వు తహసీల్దార్గా సంపాదించుకోవడానికి వచ్చిన వీడికి నేను కలెక్టర్ దగ్గర నుంచి వచ్చింది పేపర్లలో వచ్చి ఒకటండి పేపర్లలో వచ్చినాక కలెక్టర్ దగ్గర నుంచి మీకు అడిగినారు

ఆర్ ఈజ్ ఇస్ ఎ డ్యూనల్ మేనేజర్ సార్ డివిజనల్ మేనేజర్ తోదాలో మీరు కలెక్ట ఆర్ డిఓ కో కో కోర్టు కానీ జాయింట్ కలెక్టర్ దగ్గర అపిల్ బొమన్నారు అపిల్ పోయినారు అవును పోయి ఒక ఇరవై రోజులు జరిగింది ఆ అపిల్ ఉండబడిన దానికి మీరు మళ్ళా దానికి పాస్ ఆన్లైన్ అటాచ్ చేసినారు అదే టైం సర్ అదే మోటేషన్స్ ఎందుకు చేస్తారు సమీపరే ఎప్పుడు చేయండి సార్ నేను జాయింట్ కలెక్టర్ అప్పీల్లో ఉండగానే నువ్వు మళ్ళా వాళ్ళకి పాస్బుక్ ఇచ్చి పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి రికార్డు ఎక్కిచ్చావంటే నిన్నే చూస్తాను తహసీల్దార్ట్ అయ్యి చేయండి సార్ అట్లా